నమస్తే, welcome to today eighteen news. Telangana ఆదివాసీ గిరిజన సంఘం, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలోని పోడు రైతుల సమస్యలు పరిష్కరించడం గురించి జిల్లా కలెక్టర్ కార్యాలయంకు ముట్టడి చేయడం జరిగింది.
సాగు భూములకు పట్టాలు ఇవ్వాలి, పోడు సాగు భూములకు పట్టాలు నశించాలి, ఫారెస్ట్ అధికారుల దమనకాండ నశించాలి, ఫారెస్ట్ అధికారుల దమనకాండ వర్ధిల్లాలి, పోడు సాగుదారుల ఐక్యత వర్ధిల్లాలి, పోడు సాగుదారుల ఐక్యత. పోరాడదాం పోడు సాగుదారులకు హక్కు పత్రాలు వచ్చేంత వరకు, పోరాడదాం పోడు సాగుదారులకు న్యాయం జరిగేంత వరకు.
జిల్లాలో ఉన్న మారుమూల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఆదివాసీ ప్రజలు, గిరిజనేతర పేదలు తరలి వచ్చారు మంచిర్యాల కలెక్టరేట్ కార్యాలయానికి. బాగా దాడులు పెరుగుతూ ఉన్నాయి రైతుల మీద. ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు అమలు కావటం లేదు. వాటిని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అరకలు అరకల్ని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. అక్కడ కన్నేపల్లి మన కోటపల్లి దగ్గర ఎఫ్ఆర్ఓ గారు అరకలతో దున్నుతుంటే కూడా వ్యవసాయం అరకలు తీసుకుపోయారు. తర్వాత ఎడ్లు వదిలేశారు. ఇవాళ అరకలు కూడా జైలు పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. ఆ తర్వాత ట్రాక్టర్లు ట్రాక్టర్లు పెట్టి దున్నద్దు అంటున్నారు. ఎందుకంటే హక్కుపత్రాలు ఇచ్చిన భూముల మీద ట్రాక్టర్లతో దున్ననీయరట. దాని మీద ట్రాక్టర్లు కూడా ఇవాళ నాలుగైదు ట్రాక్టర్లు ఎఫ్ఆర్ఓ ఆఫీసులో సీల్ చేసి పెట్టారు. అవి తుప్పుపట్టిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే మోటార్ బైకు, ఈయన పేరు బాగాల సమ్మయ్య, ఈయన ఈయన మోటార్ బైకు పొలంలో ఉన్న మోటార్ బైక్ను కూడా పట్టకపోయారు. మోటార్ బైక్ని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈయన మోటార్ బైక్ కూడా అరెస్ట్లో ఉంది. ఎంత విచిత్రంగా ఉంది చూడండి దాడులు జరుగుతున్నటువంటి తీరు. హక్కు పత్రాలు ఇస్తాము సాగులో ఉన్న వాళ్ళందరికీ అని చెప్పేమో ప్రభుత్వం ఎన్నికల ముందు పార్టీలన్నీ వాగ్దానం చేసినాయి. గతంలో ఉన్న ప్రభుత్వం కొన్ని ఎకరాలకు ఇచ్చింది, అది పెండింగ్లో ఉంది. ఈరోజు ఏమన్నారంటే అందరికి ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా రోడ్డు మ్యాప్ ప్రకటన చేయలేదు. రోడ్డు మ్యాప్ ప్రకటన చేయటం అంటే అర్థం ఏంటంటే మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలి, గ్రామ కమిటీలు కూర్చోబెట్టాలి, లబ్ధిదారులు ఎంపిక చేయాలి, వాళ్ళందరికీ కూడా హక్కు పత్రాలు ఇవ్వాలి. అదేం ఇవ్వకుండా ఈరోజు అందరి మీద కూడా దాడులు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. తపాలాపూర్ ఆయన వచ్చిందో, తపాలాపూరు తపాలాపూరు వాళ్ళది వాళ్ళ గద్దె ధ్వంసం చేశారు ఫారెస్ట్ వాళ్ళు. అక్కడ భీమన్న దేవర గద్దె ఉంటుంది, ఆ గద్దెని అక్కడ ఉన్న ఇళ్ళని కూల్చి పడేశారు తపాలాపూర్ దగ్గర. కాబట్టి దాడులు అనేవి ఏ రూపంలో జరుగుతున్నాయి, నోరు లేని వాళ్ళు ఆదివాసీలు వాళ్ళకేం తెలవదని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఆదివాసీలు అంటే కొమరం భీం వారసులు, రామ్జీగోండు వారసులు, సమ్మక్క సారక్క వారసులు అనే సంగతి ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అర్థం కావట్లేదట్టుంది. దీనికి మేమనేది ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళనే మేము టార్గెట్ చేసి చెప్పడం లేదు. ప్రధానంగా కన్యా అక్కడ ఉన్నటువంటి రవికుమార్ అని చెప్పేటువంటి ఎఫ్ఆర్ఓ ఉన్నారు. అదేవిధంగా ఇంకోవైపు ఏమో అరవింద స్వా సింగ్ అనే ఆయన ఒక ఎఫ్ఆర్ఓ ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా వేమనపల్లికి ఒక ఆయన, కోటపల్లికి ఒక ఆయన ఎఫ్ఆర్ఓ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు దాడులు చేస్తున్నప్పుడు కూడా అర్థం ఏంటంటే వాళ్ళు దాడులు చేస్తున్నాడు కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు మీరందరూ కూడా దీనికి బాధ్యత వహించాలి. మేము కేవలం ఫారెస్ట్ వాళ్ళని మాత్రమే జవాబుదారీ చేయటం లేదు. ఫారెస్ట్ వాళ్ళు ఈ దాడులు చేయడానికి కారణం ఎవరంటే ఇక్కడున్న రాజకీయ నాయకులు. ఎందుకంటే రాజకీయ నాయకుల యొక్క అండ లేకుండా లేదా రాజకీయ నాయకుల యొక్క వాళ్ళని వాళ్ళు వీళ్ళని నిరోధించకుండా ఉంటే వాళ్ళు ఆ రకంగా వచ్చేదానికి అవకాశం లేదు. ఈరోజు అందరూ కూడా దరఖాస్తులు పెట్టుకుని వచ్చారు. ఆ దరఖాస్తులన్నింటినీ మేము జిల్లా కలెక్టర్కి దయచేసి మేము చేతులెత్తి నమస్కారం చేసి చెప్పేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన దరఖాస్తులన్నీ కూడా వాళ్ళు తీసుకొని, వాళ్ళు ఇచ్చిన దరఖాస్తులు తీసుకొని వాళ్ళని పరిష్కృతి కింద వాళ్ళందరికీ కూడా రసీదు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఆ ఇచ్చినటువంటి రసీదు ప్రకారం వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ కూడా హక్కుపత్రాలకి మళ్ళీ ఎంపిక చేయాలని చెప్పి కోరుతున్నాం. సాధ్యమైనంత తొందరగా ఈ ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నే లోపల కనుక ఈ ప్రభుత్వం కనుక ఈ చర్యలు చేపట్టకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల యొక్క నిరసనను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా గమనంలో పెట్టుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తూ ఉందంటే మన ఛత్తీస్గఢ్లో చూస్తున్నాం మనం, నాలుగున్నర లక్షల ఎకరాల అడవిని అదానికి ఇచ్చేశారు. నాలుగున్నర లక్షల అడవిని అదానికి ఇస్తే రేపొద్దున ఇక్కడ కూడా ఇవ్వటానికి సిద్ధం సిద్ధమవుతా ఉన్నారు. అడవిలో ఉండే జంతువులు ఏం కావాలా, మనుషులు ఏం కావాలా, రైతులు ఏం కావాలి, పర్యావరణం ఏం కావాలా, చెట్లు ఏం కావాలా, అదంతా కూడా మైనింగ్ పేరు మీద అని చెప్పి నరికేయడం కోసం హస్డే జంగిల్ హస్డే జంగిల్ని నాలుగున్నర లక్షల ఎకరాల అడవిని ఇచ్చారు. ఆ రకం కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వంలో కూడా పెద్ద ఎత్తున ఆదివాసీల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దాడుల్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మా రాష్ట్ర కార్యదర్శి సచిన్ గారు కూడా వచ్చిండు ఈ యొక్క నాయకత్వం వహించడం కోసం, వారు కూడా మాట్లాడతారు.